చమ్మచింత గ్రామం నాతో చమ్మచింత గ్రామంలో శ్రీ నూకాలమ్మ వారి గుడిని ఇప్పుడు చాలా పురాతనమైన గుడి, శుభ్రం తుప్పలు మలిసి మొలిసిపోయి ఇదంతా చాలా అస్తవ్యస్తంగా ఉంటే మన రామాంజనేయ షాప్ నర్సీపట్నం రాము గారు ఏదో పని మీద వస్తూ చూసి అదేంటండి ఈ గుడి ఎలా ఉంది, దీన్ని డెవలప్ చేద్దాం అని చెప్పేసి అని ఆయన కృషి చేసి సుమారు మూడున్నర లక్షల పెట్టుబడి పెట్టి ఈ గుడిని తయారు చేశారు. ఈ ఈ గుడిని తయారైనందుకు ఈ చమ్మచింత ప్రజలంతా కూడా చాలా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఆయన అనేక నమస్కారాలు అన్నారు. ఎందుకంటే ఈ రోజు ఈ గుడి ఓపెనింగ్ చేయడం జరిగింది. ఈ ఓపెనింగ్ కి ఊళ్ళో జనాలందరూ వచ్చి అందరూ సహకరించి ఈ గుడి ఓపెనింగ్ ఓపెన్ చేయడం జరిగిందండి.
శుభదినం, పర్వదినం, మనందరికీ ఆనందదాయకరమైన రోజు. ఇవాళ మహామరి భాగవాసం, మహాభానువాసరే, మహాపుణ్యవాసరే, పుణ్యతిథి, పుణ్యనక్షత్ర తారాబలం. ఈ రోజు మరి సమస్యగారి గ్రామానికి వచ్చినటువంటి మరి ఆ నూకాంబికా దేవి ఆలయానికి ఇచ్చేసి ఆ పునర్నిర్మాణం చేశారు. మరి నర్సీపట్నం వాస్తవ్యులు రామాంజనేయ స్వామి బట్టల షాపు యజమాని వారు రాంబాబు గారు మరి ఎంతో కృషితో పట్టుదలతో చక్కగా రామాంజనేయ స్వామి వారి ఆధ్వర్యంలోని ఇవాళ మళ్ళా ఆయన పునరాభిషేకం చేసి అమ్మవారికి పూజా కుంకుమలు, బట్టలు, వస్త్రములు, పళ్ళు, కాయలు సమర్పించి మరి గ్రామాభివృద్ధికి సహాయంతో వాళ్ళ ప్రజలందరికీ కూడా దగ్గరికి చేరువయ్యి మరి గ్రామాభివృద్ధికి ఆ తల్లి అనుగ్రహంతో చక్కగా అందరూ కూడా ముందుకెళ్ళి గ్రామం గ్రామ ప్రజలు మమ్మందరూ కూడా సమస్త జనులు సుభిక్షంగా సంతోషంగా సాగాలని అమ్మవారికి అభిషేక ప్రియం చేసి చక్కగా మరి అందరూ కూడా తీర్థ ప్రసాదాలు తీసుకొని వెళ్ళడానికి సిద్ధమయ్యి అన్నారు. మరి తర్వాత ఏంటంటే మరి గ్రామ అభివృద్ధి చక్కగా అందరూ నడుచుకొని తర్వాత ఇక్కడి నుంచి జరిగే కార్యక్రమం గ్రామ ప్రజలందరూ కూడా గ్రామానికి అమ్మవారి పూజా కుంకుమ అభిషేకాలు, పండుగ మహోత్సవాలు చక్కగా జరిపించుకొని అఖండ ఆయురారోగ్య సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాం. మేము నర్సీపట్నం నుంచి వచ్చాం. గ్రామ అమ్మవారి దర్శనం చేసుకున్నాం. రాంబాబు గారితో సహా మిత్రమండలిగా వచ్చి మరి ఉన్నాం. మరి అందరూ కూడా మమ్మల్ని అందరినీ గౌరవించి చక్కగా చూసుకుంటున్నారు. చక్కగా మరి ఈ కార్యక్రమం చక్కగా విజయవంతం చేసి ఇంకా మహోన్నతమైన కార్యక్రమాలు చేయాలని కోరుకుంటున్నాం. విజయబాబు.